Praise the Lord. మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు. దేవుని వాక్యం యొక్క శక్తిని గురించి మనం ధ్యానం చేస్తూ ఉన్నాము. ఈరోజు ఇంకొక విషయాన్ని మీ అందరితో పంచుకునే ప్రయత్నం చేస్తాను. ఒకటో థెస్సలొనీకకి రాసిన పత్రిక రెండో అధ్యాయము పదమూడో వాక్యం ఒకసారి మనం ధ్యానం చేద్దాం. ఆ హేతువు చేతను మీరు దేవుని గూర్చిన వర్తమాన వాక్యము మా వలన అంగీకరించినప్పుడు మనుషుల వాక్యమని ఎంచక అది నిజముగా ఉన్నట్టు దేవుని వాక్యమని దానిని అంగీకరించితిరి గనుక మేమును మానక దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. ఆ వాక్యమే విశ్వాసులైన మీలో కార్యసిద్ధి కలుగు చేయుచున్నది. సో పౌలు ఈ రీతిగా చెప్తా ఉన్నాడు, మేము మీకు తీసుకొచ్చినటువంటి సువార్త అది మా మాటలు కాదు, దేవుని వాక్యం అది, దేవుని వర్తమానం అది. అది మీ దగ్గరికి మేము తీసుకొచ్చినప్పుడు మీరు దానిని దేవుని వాక్యం అనే అంగీకరించారు తప్ప ఇది మనుషుల మాటలు, ఇది మనుషుల యొక్క విషయాలు అని చెప్పి మీరు వాటిని ఆ రీతిగా చూడలేదు అని చెప్తూ ఏమని చెప్తున్నాడంటే, ఆ వాక్యమే విశ్వాసులైన మీలో కార్యసిద్ధి కలుగు చేయుచున్నది అని చెప్తా ఉన్నాడు. Word of God works in us effectively. దేవుని వాక్యం మనలో చాలా చురుకుగా పనిచేస్తుంది. సో ఇంకొక అర్థంలో నేను చెప్పాలంటే కనుక, exercising its you super human power, మన లోపటికి అసాధారణమైనటువంటి శక్తిని తీసుకొచ్చేది వాక్యం. విశ్వాసులైన మీలో కార్యసిద్ధి కలుగ చేయుచున్నది వాక్యమే అని పౌలు చెప్తా ఉన్నాడు. మనలో కార్యసిద్ధి కలుగ చేసేది ఏంటి? వాక్యం. వాక్యమే లేకపోతే విశ్వాసులైనటువంటి మనలో దేవుని కార్యసిద్ధి ఎలా మనం చూడగలం, ఎలా మనం అనుభవించగలం, ఎలా మనం ఇతరులకు చూపించగలం? అన్నిటికీ వాక్యం కావాలి. Word of God works effectively in us. మన లోపల ఉండే వాక్యం ఊరకనే ఉండదు. అది ఆ వాక్యం బలముగా పనిచేస్తుంది. ఎలాంటి పని చేస్తుంది? కార్యాభివృద్ధి చేస్తుంది, కార్యసిద్ధిని కలుగ చేస్తుంది. సో కాబట్టి వాక్యాన్ని తేలిగ్గా తీసుకోవడానికి వీల్లేదు ప్రియులారా. వాక్యం లేకపోతే కార్యసిద్ధి లేదు, వాక్యం లేకపోతే కార్యాభివృద్ధి లేదు, వాక్యం లేకపోతే మనలో ఎఫెక్టివ్ పవర్ లేదు. మనం కూడా నార్మల్ హ్యూమన్సే, మనం కూడా నార్మల్ బీయింగ్సే, మనం కూడా లోకపరమైనటువంటి వ్యక్తుల్లాగా ఏడ్చి కృంగిపోయి నలిగిపోయి దేవుని దూషించి దూరమైపోయి లోకంలోకి వెళ్ళిపోయి దురలవాట్లలోకి వెళ్ళిపోయి వ్యసనాల్లో పడిపోయి జీవితాన్ని నరకము గుండా నడిపించుకునే ఆ యొక్క మార్గాల్లోకి వెళ్ళిపోవాల్సిందే. కానీ మనల్ని అలా వెళ్ళిపోకుండా చేస్తుంది, చేసేది ఏంటంటే కనుక దేవుని వాక్యం.
Because the word of God have the power working in us effectively. మనలో బలంగా పనిచేసే శక్తి దేవుని వాక్యానికి మాత్రమే ఉంది. ఆ వాక్యాన్ని మనం ఎప్పుడు కూడా నిర్లక్ష్యము చేయకూడదు. విశ్వాసులమైనటువంటి మనం సూపర్ హ్యూమన్ పవర్ని ఎక్సర్సైజ్ చేయాలంటే కనుక, సూపర్ హ్యూమన్ పవర్ని మన లైఫ్లో మనం ఎక్స్పీరియన్స్ చేయాలంటే కనుక, ఇతరులకు చూపించి దేవుని శక్తి ఇది అని మనం నిరూపించాలంటే కనుక we need word of God. దేవుని వాక్యం మనకు కావాలి, దేవుని వాక్యం మనకు అవసరం. దేవుని వాక్యమే తప్ప మరేది కాదు ఆ పని చేసేదని పౌలు, అదే రీతిగా నేను నా అనుభవపూర్వకంగా మీ అందరికీ హెచ్చరిక చేస్తా ఉన్నాను. Word of God will make you and word of God will work in us effectively for the glory of God, and word of God will make us to stand in the realms of the spirit for the glory of God, for the sake of God, in Jesus Christ mighty name, amen. May the Lord bless you. దేవుడు అలా మనల్ని దీవించును గాక. ఆమేన్.